హలో లవ్లీ పీపుల్, ఎలా ఉన్నారు అందరూ? ఇవాళ నేను మీకు ఒక యమ్మీ డిష్ అండి. ఇది మన శనగపప్పు ఉంటుంది కదా, శనగపప్పుతో క్రిస్పీ శనగపప్పు చేసుకోవడం ఎలాగో నేను ఇవాళ మీకు చూపిస్తాను. ఇది మనకి మామూలుగా స్వీట్ షాప్స్లో దొరుకుతుంది. దీన్ని మనకి బయట అయితే చాలా కాస్ట్లీగా అమ్ముతూ ఉంటారు. ఇంట్లో ఇవి చేసుకుని మీరు హెల్తీగా మీ పిల్లలకి ఇవ్వచ్చు. ఇవి డబ్బాలో పోసి పెట్టుకున్నారంటే ఒక నెల రోజులైనా ఏమీ కాకుండా బాగా ఉంటాయి. ఇవి అప్పుడప్పుడు ఈవినింగ్ టైం స్నాక్స్కి ఇలా హెల్తీగా ఇస్తే ప్రోటీన్ కూడా ఉంటుంది కాబట్టి దీంట్లో పిల్లలు చక్కగా ఎంజాయ్ చేస్తూ తింటారు. దీన్ని మనం చేసుకోవడం ఏం పెద్ద కష్టం కూడా కాదండి, చాలా ఈజీగా చేసుకోవచ్చు. సో ఎలా చేయాలో ఇవాళైతే నేను మీకు చూపించేస్తున్నాను. గబగబా వీడియోలోకి వెళ్ళిపోదాం. చకచకా చూసేయండి, టకటకా చేసేసుకోండి. ఈ క్రిస్పీ శనగపప్పు చేసుకోవడానికి మనకు కావాల్సిన ఐటమ్స్ కూడా ఎక్కువేం కాదండి. ముందుగా మనం శనగపప్పును తీసుకుని దాన్ని నీళ్ళల్లో వేసి ఒక నాలుగైదు సార్లు బాగా కడిగేసుకోవాలండి. దాంట్లో కడిగేసుకున్న తర్వాత దాన్ని మనం అలాగా ఒక రెండు గంటల పాటు అయితే నాననివ్వాలి. రెండు నుంచి మూడు గంటల సేపు నాననిస్తే ఇవి ఏమవుతాయంటే బాగా ఉబ్బి బాగా పెద్దగా సాఫ్ట్గా అయిపోతాయన్నమాట. అంతవరకు మనం వీటిని నానబెట్టుకోవాలి. మీకు కనుక నా వీడియోస్ యూస్ఫుల్గా ఉంటే తప్పకుండా నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోండి. సో ఇప్పుడు మనం నానబెట్టుకున్న శనగపప్పుని తర్వాత ఎలా చేయాలి, ప్రొసీజర్ ఏంటి అని ఇప్పుడు మనం వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. శనగపప్పు నానబెట్టుకున్న తర్వాత దీన్ని మనం ఒక టవల్ ఉంటుంది కదండి, తడి టవల్, దాని మీద అలాగా దాన్ని బాగా ఆరనివ్వాలన్నమాట. దీంట్లో తడి మొత్తం పోవాలి. మనకి శనగపప్పులో తడి ఉందంటే మనం నూనెలో వేయగానే అది బాగా పేలుతుంది. అందుకని మనం ఏం చేస్తామంటే బాగా ఒక టవల్ లాంటిది తీసుకుని ఇలాగా నానిన శనగపప్పుని మనం ఒక టవల్ తీసుకుని దాని మీద మొత్తం పోసేసుకుని దాన్ని ఫ్యాన్ కింద ఒక గంట రెండు గంటల సేపు అయితే అలా వదిలేయాలన్నమాట. చూడండి, ఇప్పుడు నేను నానబెట్టుకున్న శనగపప్పు చక్కగా నానిపోయింది. చూసారా, ఇలాగా బాగా మెత్తగా నానిపోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని నేను ఇలాగా టవల్ మీద పరిచి ఇది నేను రెండు గంటల సేపు అలా ఫ్యాన్ కింద పెట్టేస్తాను. ఫ్యాన్ కింద పెట్టేస్తే మనకు దీంట్లో ఉన్న తడి మొత్తం ఎండిపోతుంది. తడి ఉన్నప్పుడు దయచేసి నూనెలో వేయకండి, ఎందుకంటే నూనెలో తడి తగిలితే పేలుతుంది కదా, అందుకని తడిలో ఉన్నప్పుడు వేయకూడదు అనమాట. చూసారా, ఇప్పుడు బాగా డ్రై అయిపోయాయి శనగపప్పు. మనం నూనె వేడి చేసుకుని చక్కగా ఈ శనగపప్పుని మొత్తం ఆ నూనెలో వేసేయాలి. ఇప్పుడు మనం వేస్తూనే శనగపప్పు మొత్తం నూనెలో మునిగిపోయింది కదండి. ఒక ఐదు నుంచి ఏడు నిమిషాలు వేయించేశాక ఇలా పైకి తేలుతాయన్నమాట. అవి బాగా పైకి తేలి ఇలా ఉన్నప్పుడు మనకి అర్థమవుతుంది ఇవి క్రిస్పీగా బాగా రెడీ అయిపోయాయని. మనకి నూనె పైన తేలినప్పుడు మాత్రమే ఈ శనగపప్పుని మీరు నూనెలోంచి తీయాలండి, లేకపోతే ఇవి సరిగ్గా వేగవు. తర్వాత మనం అదే నూనెలో కొంచెం వెల్లుల్లిపాయ రెబ్బలు, తర్వాత కరివేపాకు కూడా వేసి చక్కగా వేయించేసుకోండి. వెల్లుల్లి ఫ్లేవర్ ఈ మసాలా శనగపప్పుకి మంచి ఫ్లేవర్ ఇస్తుందన్నమాట. అందుకని నేను ఇవాళ వెల్లుల్లి రెబ్బలు కూడా వేసి వేయించాను. మీకు వెల్లుల్లి మీరు ఒకవేళ తినకపోతే అదే అవాయిడ్ చేసుకోవచ్చు. సో నేను ఇలాగా బౌల్లోకి మొత్తం దీన్ని వేసుకున్నాను. చూసారా ఎంత కరకరలాడుతూ ఎంత బాగా వేగిపోయాయో. ఇప్పుడు మనం దీంట్లో రుచికి సరిపడా ఉప్పు, రుచికి సరిపడా కారం వేసుకోండి. ఒక అర చెంచా కారం, ఒక చెం ఒక చెంచా కా కారం, అర చెంచా ఉప్పు అయితే సరిపోతుంది. తర్వాత దీంట్లో మనం వేయించుకున్న కరివేపాకు, తర్వాత వెల్లుల్లి రెబ్బలు కూడా వేయించుకున్నాం కదా, అవి కూడా దీంట్లో వేసేద్దాం. వేసేసాక దీంట్లో కొంచెం ఇంగువ వేసుకుని దీన్ని చక్కగా కలిపేసుకోండి. ఇవి కలిపేసుకున్న తర్వాత కొంచెం సేపు అలాగే బయట ఉండనివ్వండి. వేడిగా ఉన్నప్పుడే మీరు ఉప్పు కారం కలిపితే దీనికి బాగా పడుతుందన్నమాట మనం వేయించుకున్న శనగపప్పుకి. సో మీరు వేడిగా ఉన్నప్పుడే వీటిని ఉప్పు కారం కలిపేసి దీన్ని కొంచెం బాగా ఆరబెట్టి బాగా చల్లారాక మీరు ఒక ఎయిర్ టైట్ కంటైనర్లో పోసి పెట్టుకున్నారంటే ఇవి చాలా రోజులు నిలువ ఉంటాయండి. చాలా హెల్తీ స్నాక్. మీరు మీ పిల్లలకి తప్పకుండా చేసి పెట్టండి. ఇలా సాయంత్రం పూట మనకేమి తోచినప్పుడు అలా నాలుగు గింజలు పంట కిందికి చాలా బాగుంటాయి. తప్పకుండా ట్రై చేసి ఎలా వచ్చిందో నాకైతే కమెంట్స్ పెట్టండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మీతో మరిన్ని మంచి మంచి రెసిపీస్తో కలుస్తాను. అంతవరకు ఉంటానండి. మీ విజ్జి. నా ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్కి తప్పకుండా షేర్.